శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పీడాతుర వృత్తాంతం. బృహస్పతి చెబుతుంటే శ్రద్ధగా వింటున్న ఇంద్రుడికి ఒక సందేహం వచ్చింది. ఇన్ని దివ్య వరాలు పొందిన విష్ణుదత్తుడు తన శేష జీవితాన్ని ఎలా గడిపాడు? ఆ శక్తుల్ని సద్వినియోగం చేశాడా? తెలుసుకోవాలి అని అనిపించింది. గురువర్య, తక్కిన ఉదాహరణల్ని తర్వాత చెబుదురుగాని ముందుగా ఈ విష్ణుదత్తుడి కథ పూర్తి చేయండి. వరాలు పొందిన తరువాత అతడి జీవితం ఎలా సాగింది తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. నా యందు దయించి చెప్పండి అని ఇంద్రుడు అడిగాడు. ఇంద్రుడి అంతర్యం దేవదే గురువుకి అర్థమయ్యింది. చిన్నగా నవ్వి అలాగేనంటూ ప్రారంభించాడు. ఓ శచివల్లభ, అత్యంత దుర్లభులైన దివ్యవరాలు పొందిన విష్ణుదత్తుడు సత్వగుణ సంపన్నుడుగానే జీవితాన్ని గడిపాడు. పెద్దగా పొంగిపోలేదు, విర్రవీగలేదు, గర్వించలేదు. శాంతుడు, దాంతుడు, సదాచారుడు, సుశీలుడు, దయాళుడు గానే తన శేష జీవితాన్ని గడిపాడు. ఇతరుల గుణాలను మెచ్చుకుంటూ అందరికీ మిత్రుడై, కవి అయి, సర్వజన ప్రియుడై, ఎవరికి ఏ ద్రోహం చేయని వాడై, మునుపటిలాగానే తన బ్రతుకేదో తాను బ్రతుకుతూ జీవితం గడుపుతున్నాడు. తన ప్రభావాన్ని, దివ్యశక్తుల్ని ఎవరికీ ప్రదర్శించలేదు, అలాగే ప్రచారము చేసుకోలేదు. మట్టి కప్పిన మాణిక్యంలాగానే ఉండిపోయాడు. అయితేనేం దాగుతుందా? మంచి దాగదు, చెడు దాగదు. అతడి ప్రవాహం ఆ నోట ఈ నోట విని నెమ్మది నెమ్మదిగా లోకానికి తెలిసిపోయింది. గ్రామాలు, పట్టణాలు, చివరికి రాష్ట్రమంతా వ్యాపించి మొత్తం భూగోళమంతా తెలిసిపోయింది. విష్ణుమూర్తి మహిమలాగా విష్ణుదత్తుడి కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఇంత ఎందుకు చెబుతున్నానంటే అసలు సంగతి వస్తుంది విను. గోదావరి తీరంలో కుశావర్తం అనే ఒక ఊరు ఉంది. అది ఒక బ్రాహ్మణ అగ్రహారం. అక్కడి వారంతా వేద వేదాంగవేత్తలు, సకల శాస్త్ర పారంగతులు. వారి మధ్యలో పాపం ఒక నష్టజాతకుడు ఉన్నాడు. అతడి పేరే పీడాతురుడు. పుట్టడమే వాతగుల్మ రోగంతో 8వ ఏట క్షయరోగం, ఆ పైన 3 ఏళ్లకి జలోదరం, మరో ఏడాదికి జీర్ణజ్వరం, వీటికి తోడు 6 నెలలకి అతిసారం, 4 నెలలకి భగంధరం, ఇలా నానా రోగాలు అతడిని పట్టి పీడిస్తున్నాయి. చివరికి త్రిదోషం సంక్రమించి ఇవాలో రేపో అన్నట్లుంది అతడి పరిస్థితి. ఇదంతా చేసి అతడికి 20 ఏళ్ళు. అతనికి ఒక భార్య. పాపం ఆ పిల్ల వయసు 16 సంవత్సరాలు. పేరు సుమేధ. పేద ఇంటి పిల్ల, అభం శుభం తెలియని పిల్ల. ఏడవటం తప్ప ఏమీ తెలియదు ఆ రోగిష్టి వాడికి. సకలోపచారాలు చేస్తుంది, విసుక్కోకుండా కసుక్కోకుండా శ్రద్ధగా సేవలు చేస్తుంది. ఎవరు ఏ మందు చెప్పినా అదల్లా కొని తెచ్చివేస్తూ ఉండేది. ప్రతి వైద్యుడికి చూపిస్తూ ఉంది. డబ్బుకు ముందు వెనుక చూడటం లేదు. అత్తమామలు హరి అంటూ ఇచ్చిపోయిన ఆస్తి అంతా ఈ వైద్యాలకే హరించుకుపోయింది. దిక్కుతోచని పరిస్థితి, రోజు గడవని స్థితి. ఊరి వాళ్ళు చేయగలిగినంత సహాయం చేస్తారు. ఇక వీడి రోగాలు తగ్గేవి కావు, వీళ్ళ సంసారం బాగుపడేది లేదు అని వదిలేశారు. సరిగ్గా ఈ సమయంలోనే విష్ణుదత్తుడి అద్భుత మహిమ గురించి వింది ఆ లేత ఇల్లాలు. తన కన్న తండ్రిని తోడు తీసుకొని విష్ణుదత్తుని ఇంటికెళ్ళి వలవలా ఏడుస్తూ తన దుస్థితి అంతా చెప్పుకొని పతి భిక్ష పెట్టమని ప్రార్థించింది. విష్ణుదత్తుడు ఓదార్పు మాటలతో ధైర్యం చెప్పాడు. తన నిత్యాగ్ని హోత్రాన్ని శిష్యునికి అప్పగించి వారి వెంట కాలినడక కుశావర్తానికి చేరుకుని పీడాతురుని చూశాడు. ప్రాణాలు ఉగబట్టి మూసిన కన్ను తెరవకుండా పడి ఉన్నాడు. వెంటనే విష్ణుదత్తుడు ఆ ఊరి వాళ్ళందరినీ సమావేశపరిచి, మీ బంధువు ఈ పీడాతురుని పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు ఏమి చేయాలో దయచేసి ఆలోచించండి. అందరూ ఏమైనా చెప్పవలసింది ఉంటే నాకు తెలియజేయండి అని సవినయంగా విజ్ఞప్తి చేశాడు. విప్రోత్తమ, అన్నింటికీ నీవే ప్రమాణం. నీవు ఏది చెబితే అది, ఏది చెప్తే అది. మేమంతా ఇంతకాలం మా శక్తి మేరకు ఏవేవో ప్రయత్నాలు చేశాం, యత్నాలు చేశాం, ఏదీ ఫలించలేదు. ఇప్పుడు నువ్వు ఏది ఆజ్ఞాపిస్తే అది చేస్తాం అని బ్రాహ్మణులంతా ఏకకంఠంతో పలికారు.
విప్రులారా, మీరు భారమంతా నా మీద పెడుతున్నారు. నా మనసులోని మాట చెబుతున్నాను వినండి. దత్తస్వామి దయ వల్ల నేను ఏదైనా చేయగలను. కానీ చేసిన పని లోకానుగుణంగా ఉండాలి. లోక విరుద్ధంగా చేయడం సజ్జనుల పద్ధతి కాదు. అందుచేత ఈ రోగిని హఠాత్తుగా కాకుండా క్రమక్రమంగా ఆరోగ్యవంతుణ్ణి చేస్తాను అని ఒక్క నిమిషం ఆలోచించి మళ్ళా ఇలా అన్నాడు. మీకు తెలియనిది కాదు, రోగాలు దుష్కర్మల ఫలాలు కాబట్టి అవి దుష్కర్మల యొక్క ఫలితంగానే రోగాలు సంభవిస్తాయి. వాటిని గుర్తించి ప్రాయశ్చిత్తం చేసుకోవడమే సరి అయిన మందు, అసలు సిసలైన వైద్యం. అందుచేత ఇతడు కర్మ విపాకం గురించి ఆలోచించాలి. ప్రాయశ్చిత్తాలను ఇతడి భార్య ఆచరించవలసి ఉంటుంది. బ్రహ్మహత్యా పాతకం చేస్తే క్షయరోగం వస్తుంది అంటారు. దీనికి ప్రాయశ్చిత్తంగా 12 సంవత్సరాల వ్రతం ఉంది. వాతగుల్మానికి 6 ఏళ్ల వ్రతం ఉంది. హరిద్రోహానికి ఫలంగా జలోదరం సంక్రమిస్తుంది. ఇలా కఠినమైన రోగం, దీనికి 12 ఏళ్ళు వ్రతమే ప్రాయశ్చిత్తం. ఇవి మూడు ఇతన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన రోగాలు. భగంధరం, దీనికి 3 ఏళ్ల వ్రతం ప్రాయశ్చిత్తం. ఈ వ్రతాలన్నింటినీ ఒకేసారి ప్రారంభించవచ్చు. సగంలోకి వచ్చేసరికి రోగాలు సగం తగ్గుతాయి. పూర్తిగా వ్రతాలు సమాప్తం అయ్యేసరికి రోగాలు నయమవుతాయి. విష్ణుదత్తుడు చెప్పిన దానికి అందరూ అంగీకరించారు. సుమేధకు అనగా అతని ఇల్లాలికి సహకరిస్తామని మాటను ఇచ్చారు. ఆ ఇల్లాలు వెంటనే వ్రతాచరణ మొదలుపెట్టింది. ఆ రోజే గుణం కనపడింది. 3 ఏళ్ళు అయ్యేసరికి భగంధరం తగ్గిపోయింది. 6 ఏళ్ళు అయ్యేసరికి వాతగుల్మం అంతరించిపోయింది. 12 ఏళ్ళకి క్షయ జలోదరాలు పూర్తిగా ఉపశమించాయి. పీడాతురుడు కోలుకుంటున్నాడు. ముఖంలో తేజస్సు కనిపిస్తుంది. విష్ణుదత్తుడు అప్పుడప్పుడు ఏవో రసగుళికలు ఇస్తూ ఉండేవాడు. వాటితో జీర్ణజ్వరము, అతిసారము ఉపశమించాయి. అంతా కుదుట పడిందని వార్త అందగానే విష్ణుదత్తుడు బయలుదేరి వచ్చాడు. పీడాతురుడి హృదయం మీద తన చెయ్యి ఆంచి ఆనాడు దత్తస్వామి తనకు ఉపదేశించిన మహామంత్రం జపించాడు. పీడాతురుడు సంపూర్ణ ఆయురారోగ్యాలతో లేచి కూర్చున్నాడు. వారింట ధనధాన్య సమృద్ధి ఏర్పడింది. దంపతులు మనసులో హరిభక్తి కుదురుకుంది. వారి బలవంతం మీద విష్ణుదత్తుడు వారింట్లో 3 రోజులు ఉన్నాడు. సాటి విప్రులతో గోష్ఠి కార్యక్రమాలతో హాయిగా గడిపాడు. ఆ దంపతులు ఇతడిని కన్న తండ్రిలా చూసుకున్నారు. ఇతడు వారి పట్ల అలాంటి ప్రేమనే చూపించాడు. 3 రోజులు 3 క్షణాల్లో గడిచిపోయాయి. ఆ మర్నాటి ఉదయం నూతన వస్త్రాలతో పూలదండలతో విష్ణుదత్తుడిని పూజించి ఆ దంపతులు ఆశీస్సులు అందుకొని ప్రేమగా హార్దంగా వీడ్కోలు పలికారు. విష్ణుదత్తుడు సంతృప్తిగా ఇల్లు చేరుకున్నాడు. మళ్ళీ ఎప్పటిలాగానే తన దైనందిన జీవితాన్ని గడుపుతున్నాడు. ఇలాంటి మంచి పనులు ఇతడు ఇంకా చాలా చేశాడు. దత్తుడి అనుగ్రహం వల్ల ఇతడిలో అభిమానం కానీ అహంకారం కానీ ఏనాడు ప్రవేశించలేదు. మంత్రశక్తితో అద్భుతాలు చేయగలిగినా ఇతడు అలా చేయలేదు. తక్కిన శాస్త్రాల పట్ల విశ్వాసాన్ని పోగొట్టలేదు. లోకంలో స్థిరపడిన పద్ధతికి విరుద్ధంగా ప్రవర్తించలేదు. శాస్త్ర ప్రకారం ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే దుష్కర్మల ఫలితాలు అంతరిస్తాయని, సత్కర్మ చరణమే అన్నిటికీ ఉత్తమోత్తమని లోకులు గుర్తించేటట్లు చేశాడే తప్ప తన మహిమను చాటుకునే ప్రయత్నం ఎంత మాత్రమూ చేయలేదు. దేవేంద్ర, నేను రచించిన శిష్యులకు బోధిస్తున్న ఈ ఆయుర్వేద మంత్రతంత్ర శాస్త్రాలు, సంగీత నృత్యాది కళలు ఇవన్నీ పరంపరంగా దైవభక్తిని ప్రోగు చేసేవేనని, ఆ విద్యను నశింపచేసేవేనని ఇప్పటికైనా అంగీకరిస్తావా? ఇవి భోగ ఫలాలు కావు, మోహకారకాలు కావు, ఇవి అర్ధ సంపాదన వరాలు కావు. శత్రువులను చంపడానికో, అభిచార క్రియలు అనగా చేతబడులు చేయడానికో, వశీకరణాది క్షుద్ర విద్యలు సంపాదించడానికో నేను ఈ శాస్త్రాలు లోకానికి అందించటం లేదు. వీటి పరమ ప్రయోజనం అది కాదు. విషయలోలులైన జనుల్ని మంచి మాటలతో మళ్లించి తత్వనిష్ఠుల్ని చేయడం ఒక్కటే శాస్త్రాల యొక్క చివరి ఫలం. ఇలా క్రమంలో శుద్ధి పొందాక తత్వమసి లాంటి మహావాక్యాలను వారికి బోధిస్తే హృదయంలోకి ఎక్కుతాయి. వేదాంత భావన వారిలో స్థిరపడుతుంది. పీడాతురునికి మందు రోగాలు నయం చేసి అటుపైన మంత్రోపదేశం చేశాడు విష్ణుదత్తుడు.
విష్ణుదత్తుడు దత్తయోగి. అందుకని అతడు కృతాకృత్యుడు కాగలిగాడు. రోగాలు తగ్గనంతసేపు ఎవరికీ ఏ వేదాంతం తలకెక్కదు. అందుచేత మూఢలోకానికి సద్గురువు అవసరం ఎంతైనా ఉంది. అతను క్రమక్రమంగా వారికి అంతఃశుద్ధిని కలిగించి మహావాక్యాలను ఉపదేశించి స్వస్వరూప పరిజ్ఞానంతో ఆనందోపలబ్ధిని ప్రసాదిస్తాడు. ఈ మార్గంలో క్షణంలో కృతాకృత్యుడు కాగలుగుతాడు. ఇక్కడ మరో ఉదాహరణ ఉంది, చెబుతాను విను. అనగనగా ఒక విప్రకాంత బిడ్డడికి జ్వరం వస్తే గృహ వైద్యం చేస్తుంది. కషాయం పాత్రలో పోసి ఇచ్చి తాగమంటుంది. బతిమాలుతుంది, బెదిరిస్తుంది, భయపెడుతుంది. ఆ బిడ్డడు త్రాగడం లేదు, ససమీరా త్రాగనని మొండి చేస్తున్నాడు. కటిక చేదు కషాయాన్ని ఎలా త్రాగుతాడు? అది మందు అని త్రాగితే జ్వరం తగ్గుతుందని వాడికి తెలుసు. ఏమిటి అది మందు అని త్రాగితే జ్వరం తగ్గుతుందని వాడికి ఏమన్నా తెలుసా? చెబితే మాత్రం గ్రహించగల బుద్ధి అనగా వికాసం అతనికి లేదు. త్రాగను అంటే త్రాగను అంటున్నాడు. ఆ తల్లికి ఒక ఆలోచన వచ్చింది. లోపలికి వెళ్ళి ఇంత పటిక బెల్లం పట్టుకొచ్చింది. కషాయం త్రాగు, పటిక బెల్లం పెడతానని అంది ఆ బిడ్డకు. ఆ బిడ్డడు వెంటనే త్రాగేశాడు. తల్లి ఆ తెచ్చిన పటిక బెల్లంతోనే పిసరంత పెట్టి పంపించింది. మళ్ళీ వచ్చి అడిగితే ఇంకొంచెం పెట్టింది. ఇలా కొంచెం కొంచెం పెట్టి ఆ బిడ్డడు ఆటపాటల్లో పడిపోయేసరికి పటిక బెల్లాన్ని మొత్తం దాచేసింది. ఓ సురేశ్వర, ఈ శాస్త్రాలు ఈ కళలు కలకండ ముక్కల్లాంటివి, అనగా పటిక బెల్లం లాంటివి. తత్వోపదేశంతోనే కషాయాన్ని త్రాగడానికి అవి ఉపకరిస్తాయి. కైవల్యమే అసలు సిసలైన ఆరోగ్యం, అదే చివరి ఫలం. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.